యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామములో రెండు వేల ఇరవై నాలుగు నా నూతన సంవత్సర శుభాభివందనాలు. దేవునికి మహిమ కలుగునుగాక. Wish a happy, blessed, successful, delightful New Year. Hallelujah. Rejoice in the Lord. ప్రభుకే సర్వ మహిమ ఘనతలు ఆరోపిస్తున్నాం. ప్రియులారా, అభాగ్యులమైన మనకు ఎంచు చూసిన ఏ మంచి లేని మన పట్ల దేవుడు మన జీవితంలో మరొక్క సంవత్సరాన్ని మన జీవితానికి ఇచ్చినందుకు దేవునికి ఎంతైనా రుణస్థులం. ఆయన స్తుతించుటకు మన బద్ధులం. హల్లెలూయా. ప్రియులారా, గత సంవత్సరంలో రెండు వేల ఇరవై మూడులో మనతో ఎంతో మంది ప్రారంభించారు, ఎంతో మంది మనతో కలిసి సంవత్సరాన్ని ప్రారంభించారు, దినాలను గడిపారు. కానీ ఈనాటి వరకు వాళ్ళు ఉన్నారంటే కొంతమంది కాలగర్భంలో కలిసిపోయారు, కొంతమంది లోకంలో కలిసిపోయారు, కొంతమంది ఎటు వెళ్ళారో తెలియదు. అభాగ్యులైన మనకు కేవలం ఈ రెండు వేల ఇరవై నాలుగులో మనం అడుగు పెట్టుటకు కేవలం ఆయన ఉచితమైన కృపా బాహుల్యమే, ఆయన కటాక్షమే, కృప తప్ప మరొకటి ఏదీ లేదు. హల్లెలూయా. దేవుని కృప మీకు సదాకాలం ఈ రెండు వేల ఇరవై నాలుగులో కూడా తోడుండి నడిపించును గాక. May God bless you. ఈ సంవత్సరానికి అనగా రెండు వేల ఇరవై నాలుగు సంబంధించి మనకు ఒక వాగ్దానాన్ని ప్రభు ఇవ్వబోతున్నాడు. యెషయా గ్రంథం నలభై రెండు ఏడో వాక్యం నేను చదువుతాను, వినండి. నేనే నీ చెయ్యి పట్టుకొని ఉన్నాను. In English, I will take hold of your hand. English లో నేను పట్టుకోబోతున్నాను నీ చెయ్యిని. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని సంవత్సరాన నేనే అంటే నేనే యెహోవాని నీ చెయ్యి పట్టుకొని ఉన్నాను. గత సంవత్సరంలో మనుషుల్ని చెయ్యి పట్టుకోవచ్చు, ఎంతో మంది నీ చెయ్యి పట్టుకొని విడిచిపెట్టవచ్చు, కన్నీళ్లు పాలవ్వచ్చు, దుఃఖ దినాన్ని నీ దుఃఖ సాగరం నీ జీవితంలో పొడచూపవచ్చు. కానీ ఈ సంవత్సరం ఈ సంవత్సరం దేవుడు చెబుతున్నాడు, టూ థౌజండ్ ఫోర్ కి రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి నీ చెయ్యి పట్టుకొని ఉన్నాను, పట్టుకోబోతున్నాను. ప్రియులారా, గత ఏడాది, గత సంవత్సరం మనుషులను చేయి పట్టుకునవచ్చు, మనుషుల్ని ఆశ్రయించి వాళ్ళ వాళ్ళ చేతులు నువ్వు ఆశ్రయించుండవచ్చు. కానీ వాటి వల్ల నష్టాలు, కష్టాలు, ఇబ్బందులు, పోరాటాలే కలిగినాయి కదా. నీ జీవితంలో సంతోషమే నువ్వు చవి చూడలేదు కదా. కానీ ఈ సంవత్సరము ఆయన నీ చెయ్యి పట్టుకోబోచున్నాడు. సాక్షాత్తు ప్రభువే నీ చెయ్యి పట్టుకోబోచున్నాడు.
ప్రియులారా, కీర్తనలో ఇరవై ఏడు పదిలో నా తల్లిదండ్రులు నన్ను విడిచినను యెహోవా నన్ను చేరదీసును. తల్లిదండ్రుల్ని చేయి విడవచ్చు, బంధుమిత్రుల్ని చేయి విడవచ్చు, నా అనుకునే నాథులు నీ చేయి విడవచ్చు, నమ్ముకున్న స్నేహితులు, నమ్ముకున్న బంధువర్గం నిన్ను నట్టేట మునిగేసి నిన్ను నీ చెయ్యిని ఎక్కడికో అగాధానికి నడిపించవచ్చు. కానీ ప్రభు చెబుతున్నాడు, నేను నీ చేయి పట్టుకున్న తల్లిదండ్రులే, సాక్షాత్తు జన్మ ఇచ్చిన తల్లిదండ్రులే నీ చెయ్యి విడవచ్చు. కానీ బైబిల్ చెబుతుంది కదా, వాళ్ళు విడిచినా నీవు నన్ను చేరదీసదు. మన దేవుడు ఎవరంటే తల్లిదండ్రుల కంటే, బంధుమిత్రుల కంటే, లోకము కంటే, దైవ సేవకుల కంటే నా ప్రభు చెయ్య, ఆయన యొక్క సహాయము, ఆయన నడిపింపు ఎంతైనా మనోహరం, నమ్మదగిన వాడు. దేవునికి స్తోత్రాలు. ఆదికాండము ఇరవై రెండు పదిలో అబ్రహాము ఇస్సాకు చేయి పట్టుకుని ఎక్కడ తీసుకెళ్ళాడండి? చంపటాకు తీసుకెళ్లేదా? అది మరొక విషయం అనుకోవచ్చు. సందర్భానుసారంగా చూడం. తన చెయ్యి చాపి కత్తి పట్టుకొనగా, ఒకవేళ తల్లిదండ్రులే నీ నిన్ను నిన్ను చావుకు తీసుకువెళ్ళవచ్చు, రక్త సంబంధికులే నీ చెయ్యి పట్టుకుని మరణానికి అప్పగించవచ్చు. ప్రభు చెబుతున్నాడు, ఈ సంవత్సరాన నీ చెయ్యినే పట్టుకొని ఉన్నాను, సహాయము చేయుటకు, క్షేమాన్ని అనుభవించుటకు, కృప పొందుకొనుటకు. హల్లెలూయా. ఆయన మన చెయ్యి పట్టుకుంటే మనకు ఆశీర్వాదాలు, మనకు కలిగే ఆశీర్వాదాలు క్షుణ్ణంగా విందాం. కొన్ని మాటలు, అనుభవాలు, ఆశీర్వాదాలు. యెషయా నలభై రెండు ఏడు అదే వాక్యంలో ఆయన ఎందుకు చేయబట్టుకున్నాడంటే నిన్ను కాపాడుటకు, I will keep you, నిన్ను కాపాడుటకు, నిన్ను ప్రొటెక్ట్ చేయుటకు. మనుషులు ఒకసారి చేయి పట్టుకునవచ్చు. నువ్వు నమ్ముకున్న వాళ్ళు ఎవరైనా సరే, వాళ్ళు వర్గం కలిగిన వాళ్ళ, ధనము కలిగిన వాళ్ళ, బంధువర్గాల్లో ఆరి తెరిపోయిన వాళ్ళ, లేకపోతే నిన్ను అస్సలకి అసలు పూర్తి విశ్వాసం, ఎంత విశ్వాసం అంటే వందకు వంద శాతం వాళ్ళ మీద నీ యొక్క అంచనా, పొరపాటు నా చేయి విడవరు అనే ఒక అంచనా రావచ్చు. వాళ్ళు మరణం వస్తే, అపాయం వచ్చిందనుకో, వాళ్ళు విడిచేస్తారు. స్నేహితులు, కొంతమంది యవనస్తులు అంటారు కదా, నా స్నేహితులు తల్లిదండ్రులు లేకపోతే నా స్నేహితులు ఉన్నారులే, అపాయం వచ్చిందనుకో విడిచేస్తారు. ఎందుకు? పోలీస్ కేసు, పోలీసు వచ్చాడు అనుకో ఈడేనని చెప్తారు. అలాంటి వాళ్ళండి, అలాంటి నమ్మకం లేని స్నేహాలు, నమ్మకం లేని బంధు వర్గాలు, నమ్మకం లేని తల్లిదండ్రులే, సాక్షాత్తు తల్లిదండ్రులే చేయి విడిచిన నేను విడువను. ఎందుకు ఆయన ఎందుకు ఆయన చేయి పట్టుకుంటే మనకు కలిగేదంటే నిన్ను కాపాడబడతావు. కొన్ని దినాల్లో ఈ సంవత్సరము నువ్వు కాపాడబడ్డావంటే ఆయన మరలా నీ చేయి పట్టుకోబోతున్నాడు నువ్వు కాపాడబడటానికి. గత దినంలో అపాయాలు, తెగుళ్ళు, పోరాటాలు, సమస్యలు, ఇరుకులు, అమ్మో చెప్పసఖ్యము కాని అలుపెరుగుని పోరాటాలు, అలసట ఎరుగని ఆ శోధనలు నీ కలగవచ్చు.
ఆ శోధన నుండి కాపాడుతాడు. ఏ విషయాలు ఆయన కాపాడుతాడు? ఏ అపాయము రాకుండా నిన్ను కాపాడును. కీర్తన నూట ఇరవై ఒకటి ఏడులో నేను నీ ప్రాణమును ఆయన కాపాడును, నీ రాకపోకల యందు ఆయన నిన్ను కాపాడును. నూట ఇరవై ఒకటి ఎనిమిదో వచనంలో నేను రెఫరెన్స్ చూపించట్లేదు, మీకు ఆ తెలిసిపోతుందని. యోబు గ్రంథము ఐదో అధ్యాయము రెండో వాక్యము, క్షామకాలమున మరణము యుద్ధము ఖడ్గము నుండి, క్షామకాలం నుండి, మరణము నుండి, యుద్ధము ఖడ్గము, శత్రువుల నుండి, మరణాధికారి నుండి, సాతాను నుండి, శోధన నుండి, శోధన కాలము ప్రవేశ ప్రవేశించకుండా ఆయనను కాపాడును. ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం ఉంటుంది. ప్రియమైన సహోదరులారా, ఆయన నీ చెయ్యి ఎందుకు పట్టుకోబోతున్నాడు తెలిసినా? నిన్ను కాపాడటానికి. I will keep you, I will hold your hand. దేవునికి మహిమ కలుగునుగాక. రెండోది, నిన్ను వెలుగుగా నియమించి ఉన్నాను. ఆయన నీ చేయి పట్టుకుంటూ వల్ల కలిగే ఆశీర్వాదం ఏంటంటే నువ్వు వెలుగుగా నియమించబడుతున్నావు. దేవునికి మహిమ. జనములు నీ వెలుగుకు వచ్చెదరు, నీ దగ్గరికి వస్తారు. నీవు వారికి దారి చూపాలి. నీవు నీ సలహాల కోసం రాబోతున్నారు, నీ ఆలోచనల కొరకు రాబోతున్నారు. గత దినములో ఎవరి ఆలోచనల కొరకు, ఎవరి యోచనల కొరకు నువ్వు పరుగెత్తమనొచ్చు. బాబు నీ ఆలోచన చెప్పరా, నా జీవితం ఇదిరా, నేను ఇది చదువుకోవాలి బాబు, ఇది ఈ ఆలోచన, ఈ సమస్య అని పలు పలు వ్యక్తులను ఆశ్రయించి నీవు వెళ్ళి ఉండవచ్చు, వాళ్ళని వాళ్ళ వెలుగును ఆశ్రయించవచ్చు. కానీ నా ప్రభు చెబుతున్నాడు, నేను నిన్ను వెలుగుగా నియమించి ఉండబోతున్నాను, నీ అందుకే నీ చేయి పట్టుకొనబోతున్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. నువ్వు వెలుగుగా ఉంటే నీలో ఇంకా చీకటి కార్యాలు ఉండవు. దరిద్రపు చీ వెలుగు వస్తే చీకటి కార్యాలు ఉంటాయా? వెలుగు వస్తే ఇప్పుడు ఇందాదా కూడా చీకటి చీకటి, అక్కడ ఎలుకలు బొద్దింకలు, అమ్మో సకల జీవరాశులు ఆడే ఉన్నాయి. ఎప్పుడైతే లైట్ ఎఫెక్ట్ పడిందో ఏమీ లేదు. వెలుగు దగ్గర చీకటి ఉండదు. ఇంకో కోణంలో చెప్పడం ఏంటంటే దేవుడు నిన్ను వెలుగుగా నియమించబోతున్నాడు. అనగా అంటే నీలో ఉన్న లోకపు కార్యాలు, చీకటి కార్యాలు దేవుడు ఈ రెండు వేల ఇరవై నాలుగులో తొలగించబోతున్నాడు. డార్క్నెస్ ని తొలగించబోతున్నాడు. ఈవిల్ స్పిరిట్ ని దేవుడు తొలగించబోతున్నాడు. హల్లెలూయా. మనం పగటి వారం అని రోమపత్రిక పదమూడు అధ్యాయాలు ఉంటుంది. మన పగటి వారం, చీకటి వారం కాదు. పగలు సంబంధులం, వెలుగు సంబంధులం. నేను వెలుగై ఉన్నాను అని దేవుడు చెప్పాడు. ఆ దేవుడే ఆయన కుమారులం. ఆయన వెలుగైతే నేను వెలుగే కదా.
ఆయన వెలుగు నాలో ట్రాన్స్ఫర్ అవుతుంది కదా, అంతే కదా. ఇప్పుడు కరెంటు పట్టుకున్నాం అనుకో, ఆ కరెంటు మన కూడా కొట్టిందా లేదా? ఆయన చెయ్యి వెలుగు, ఆయన వెలుగు, ఆ వెలుగే నిన్ను పట్టుకోబోతున్నాడు. ఆ వెలుగే లెమ్ము, వెలుగు వచ్చి నీ చెయ్యి పట్టుకుంది. దేవునికి స్తోత్రములు. నీలో రహస్య కార్యాలు, పాపపు కార్యాలు, గత సంవత్సరంలో నిన్ను నవ్వులు పాలు చేసిన రహస్య కార్యాలు, నిన్ను భయభ్రాంతులకు ప్రభు సన్నిధిలో నిలవనివ్వకుండా చేసిన చీకటి కార్యాలు తొలగిపోతాయి. అందుకు తొలగిపోవటానికి దేవుని చేయి పట్టుకున్నారు. ఇతరులకు దారి చూపు ఉండవచ్చు, ఇతరులకి మార్గం చూపుటకు దేవుడు నిన్ను నడిపించబోతున్నాడు. ఇతరులు ఇతరులు నీ వైపు ఆశ్రయంగా రాబోతున్నారు. దేవునికి స్తోత్రములు. చీకటిలో ఉన్న వారిని నీవు విడిపించుటకు, అదిగో రక్షణ లేని వారికి నీవు ఎవరైతే నామకార్థంగా ఎవరైతే చీకట్లో చిందులు వాడుతున్నారో, చీకటిలో సరదాలు అనుభవిస్తున్నారో, యవనస్తులే గాని, యవనరాండ్లే గాని, నడి వయసులోని what ever it ఎవరైనా సరే వాళ్ళను విడిపించబోతున్నావు, వెలుగుగా వాళ్ళకు మారబోతున్నావు. ప్రభుకి మహిమ కలుగునుగాక. మూడోది యెషయా యెషయా సారీ హోషేయ పదకొండు మూడులో ఎఫ్రాయిమును చేయి పట్టుకుని వారికి నడక నేర్పువాడును నేనే. ఆయన ఎందుకు చేయి పట్టుకున్నాడంటే నీకు నడక నేర్పించుటకు. ఇప్పుడు దాకా నడవలేదండి, ఎలా నడిచావు నేను చెప్పక్కర్లేదు. దొడ్డిదారిన నడిచావా, వంకర మార్గాల? నీ నడక దేవుడికి తెలీదా? ఎఫ్రాయిం ఎలా నడిచాడో తెలీదా? నడక నేర్పించబోతుంది. ఎఫ్రాయిము చెయ్యి పట్టుకొని వాడికి నడక నడక నేర్పించువాడు నేనే. కొంతమంది తల్లిదండ్రులు కుమారుల్ని చెడు ద్రోవను నడిపిస్తున్నారు. దైవ సేవకులు కొంతమంది చెడు ప్రవర్తన వైపు యవనస్తులనే కానీ సంఘాన్ని నడిపిస్తున్నారు. ఆయన నిన్ను నడిపించబోతున్నాడు. ఆయన నడక క్షేమమే. ఆయన ఆయన నడక ఆయన నేర్పించే నడక అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంటుంది, నీకు ఆశీర్వాదకరంగా ఉంటుంది. నిత్య రాజ్యాన్ని కొరకు ఆయన నడక నేర్పిస్తాడు. ఆయన నడక న్యాయమైనది. ఆయన నేర్పించే నడక ప్రవర్తన, ఆయన నేర్పించే జీవితం యొక్క రహస్యం అది ఎంతో మాధుర్యమైనది. అంటే నడక అంటే ఎలా బ్రతకాలి, ఎలా జీవించాలి. మనుషులు అరే ఎలా అయినా బ్రతకొచ్చురా, బ్రతకాలి కదరా అంటారు. ఎలా బ్రతుకుతావు? అన్యాయం చేసుకుని బ్రతుకుతున్నారు కదా, అక్రమం చేసుకుని బ్రతుకుతున్నారు కదా, వాళ్ళే బ్రతుకుతున్నారు బాగా. అలా కాదు, న్యాయబద్ధంగా అంత గంజి నీళ్ళు తాగిన సుఖంగా, సౌఖ్యంగా, సమాధానంగా, న్యాయంగా గంజి నీళ్ళు తాగవచ్చు. అదే ఆ బ్రతుకే నేర్పించబోతుంది. లాజరు ఎలా అయ్యాడు? ధనవంతుడు ఎలా అయ్యాడు మీకు తెలీదా? కీర్తన నూట ముప్పై తొమ్మిది పది, నీ చెయ్యి నన్ను నడిపించును, నీ కుడి చెయ్యి నన్ను పట్టుకొనును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన చెయ్యి అంట నడిపించును.
ఆయన ఎందుకు ఆయన చెయ్యి అంట పట్టుకొని ఎడారులే గాని అరణ్యములోనే గాని ఆయన సెలయేర్లుగా నిన్ను నడిపిస్తాడు. నీ కాళ్ళకు మట్టి తగలకుండా నడిపిస్తాడు. నీ కాళ్ళకు గాయం తగలకుండా ఆయన నడిపిస్తాడు. ఆయన నడిపింపు అలా ఉంటుంది. కొన్నిసార్లు శోధనలు వచ్చినప్పటికీ దాంట్లో ఆనందం ఉంటుంది. దేవునికి స్తోత్రములు. ఆయన కుడి చెయ్యి పట్టుకుని ఉన్నదంట. అందుకే నేర్పించ తల్లిదండ్రులు, కొంతమంది తల్లిదండ్రులు మోసకరమైనగా నడిపిస్తారు, కొంతమంది చెడు మార్గాలు నడిపిస్తారు, కొంతమంది మంచి మార్గాలు నడిపిస్తారు. వీళ్ళ సంగతి పక్కన పెట్టండి, దేవుణ్ణి చేయబట్టుకుంటున్నాడు. ఆయన ఎలా నేను ఎలా నువ్వు బ్రతకాలి ఈ లోకంలో, ఎలా నీతిగా న్యాయంగా పరిశుద్ధంగా పవిత్రంగా బ్రతకాలో ఆయన నీకు నేర్పించబోతున్నాం. కీర్తనలు డెబ్బై మూడు ఇరవై మూడు ఇరవై నాలుగు, నీ కుడి చెయ్యి సారీ నా కుడి చెయ్యి నీవు పట్టుకొని ఉన్నావు, నీ ఆలోచన చేత నన్ను నడిపించదవు. నీ ఆలోచన చేత నువ్వు నడిచడం వల్ల లాభం కలిగిందా? కన్నీళ్ళే కదా. వ్యాపారం స్టార్ట్ చేస్తావు, నీ ఆలోచన చేత దివాలా తీసావు. ఈ గత సంవత్సరంలో నువ్వు ఏ వ్యాపారాలు నీ ఆలోచన చేత, నీ యోచనల చేత, నీకు ఇష్టం వచ్చినట్టుగా నీకు తోచినట్టుగా నీ జీవితంలో నడిచేవేమో, అలా నడుపుకున్నావేమో, నీ ఆలోచన చేత నష్టాలు, కష్టాలు, ఇబ్బందులు, పోరాటాలు, అలసి సొలసి ఎరిగిపోయి నిస్సహాయ నిస్సహాయ స్థితిలో పడిపోయి ఉన్నావేమో. దేవుడు అంటున్నాడు, ఆయన ఆలోచన చేత నడిపించబోచున్నాడు. దేవునికి స్తోత్రం. ఆయన చెయ్యి పట్టుకొని ఆయన ఆలోచన చేత, ఆయన ఆలోచన ఎలా ఉంటుంది సార్? ఆయన ఆలోచనలు ఉన్నతంగా ఉంటాయి, అతి గంభీరంగా ఉంటాయి, ఉన్నత శిఖరాలకు నడిపిస్తాయి. అందరూ నీ వైపు చూసి మంచి బ్రతుకు బ్రతుకుతున్నాడు రా, సుఖంగా బ్రతు, అందరు నీ వైపు చూసి కళ్ళైతే ఆశ్చర్యపోయే నడిపింపు ఆలోచనలు అలా ఉంటాయి. ఇంకో కొంతమంది మనుషుల ఆలోచనలు అలా ఉంటాయని మాయ ఆలోచనలు, కపట ఆలోచనలు, దరిద్రపు ఆలోచనలు, పాడు చేసే ఆలోచనలు, కీడు చేసే ఆలోచనలు. మూడోది, మూడవ ఆశీర్వాదం హోషేయ పదకొండు మూడులో, నేను చేయి పట్టుకున్నాను, నేను వారిని స్వస్థపరచవాడినై నైనను, నేను వారిని స్వస్థపరచబోతున్నాను. ఆయన్ని చేయేందుకు పట్టుకున్నాడు తెలుసా? పట్టుకోబోతున్నాడు నీ స్వస్థపరచుటకు. మనస్సు మానసికంగా ఇబ్బందుల, రోగాల, రొప్పుల, ఏ వ్యాధి చేత నువ్వు బాధపడుతున్నావు, ఏ వ్యాధి చేత కలవరం చెందుతున్నావు, ఏ వ్యాధి చేత జీవితాన్ని భారంగా నడిపించుకున్నావు. కొంతమంది చెప్పుకుంటారు, కొంతమంది చెప్పుకోరు, కొంతమంది దాచుకుంటారు, కొంతమంది దాచుకోలేరు. దా దాగలేని రోగాలు ఉన్నాయి, దాచుకునే రోగాలు ఉన్నాయి. ఏ రోగం చేత నువ్వు పీడించబోతున్నావు? యెషయా యాభై ఏడు పద్దెనిమిదిలో మీరు చదువుకోండి. యెషయా యాభై ఏడు పంతొమ్మిది ఇలాంటి పలు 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 వాక్యాలు ఉన్నాయి. స్వస్థపరచువాడు నేనే, ఆయన మాత్రమే స్వస్థపరుస్తాడు. వైద్యులు లేకపోతే వైద్యంలో నిపుణులు, డాక్టర్స్ నేను చేయి విడవచ్చు, మా వల్ల కాదండి, అయిపోయింది అన్న నోటు నోరు నుండే దేవుడు నీ చేయి పట్టుకుంటున్నాడు. ఆయన స్వస్థపరచుటకు శక్తి కలిగిన వాడు, నమ్మదగిన వాడు. ఈ సంవత్సరమున రెండు వేల ఇరవై నాలుగులో నువ్వు గొప్ప సక్సెస్ఫుల్ హీలింగ్ ని అనుభవించబోతున్నావు యేసు నామములో. చూడండి, పేతురు అత్త జ్వరంతో బాధపడుతుంది. అక్కడే మత్తయి సువార్త ఎనిమిది పదిహేనులో ఆమె చెయ్యి పట్టుకునగా, దేవుడు ఆమె చెయ్యి పట్టుకునగా జ్వరము విడిచెను. చెయ్యి పట్టుకున్న ఏ రోగమైనా సరే, ఏ ఏ వ్యాధి చేత బాధపడుతున్నాం, ఈ కొత్త సంవత్సరంలో మనసారా ప్రభుని విశ్వసించు, ఆయనకు అప్పగించుకో. నీ రోగము, నీ అంత నీ వ్యాధి గుణమగునుగాక, నీ వ్యాధి తొలగిపోనుగాక యేసు నామములో. దేవుడు చొంగు పట్టుకుంటేనే రక్తస్రావం గల స్త్రీ వ్యాధిని దేవుడు చెయ్యే పట్టుకోబోతున్నాడు, నీ హ్యాండ్ ఆయన పట్టుకోబోతున్నాడు. ఇక ఏ రోగాలు నీ ముందు నిలవు, ఏ మరణము నీ ముందు నిలవదు, ఏ వ్యాధి నీ ముందు నిలవబడదు. ఆయన వ్యాధిని మరణాన్ని జయించిన వాడు. యెషయా నలభై ఐదు ఒకటి నాలుగవ ఆశీర్వాదం చెప్పబోతున్నాను. అతని ఎదుట వేయబడకుండా తలుపులు తీసెదను. గత సంవత్సరంలో నీ ఎదుట ఏ ద్వారాలు తెరవలేదు బ్రదర్, డోర్స్ అన్ని క్లోజ్ అయిపోయినాయి, ఎటు వెళ్ళేది లేదు, ఏం ఆశీర్వాదం లేదు. ఇప్పుడు ఆయన ద్వారాలు తె- తెరిచి ఉన్నాడు, ఆయన చేయి పట్టుకున్నాడు. ఏక సింహపు ద్వారమే, క్షేమ ద్వారమే, నిత్య ద్వారమే యేసు నామములో. నీ ఎదుట ఏ శత్రువులు తలుపులు మూసి ఉన్నాడు, సాతానుగాడు తలుపులు కబంధ హస్తాలు బంధించి ఉన్నాడు, కట్టెలు తెగిపోనుగాక, విడిపింపబడునుగాక. నీ ఎదుట ఏ తలుపులు మూయబడినాయో, ఏ తలుపులు వేయబడి ఉన్నాయో దేవుడు నీ ఎదుట నుండి తెరవబోతున్నాడు. ఎవడు ఇంకా ఆ తలుపులు వేయలేడు, ఎవడు ఆ తలుపులు వేయటానికి సాహసించలేడు. అందుకు ఆయన చేపట్టుకున్నాడు. ఏ చెరలు, ఏ బంధకాలు, ఏ కట్టలు, ఏ బంధకాలలో పీడించబడుతున్నావో దేవుడు విడిపించబోతున్నాడు. నాలుగు ఆశీర్వాదాలు చెప్పాను. ఇంకోటి ఏంటంటే ఆయన చేయి పట్టుకున్నాడు, నీకు సహాయము చేయుట, నీకు సహాయం చేయుట. మనుషుల సహాయాన్ని ఆశ్రయించకని దేవుడు ఘనమైన సహాయం. ఆయన ఇచ్చేది ఎప్పుడు ఘనంగానే ఉంటుంది, ఆయన ఇచ్చేది ఎప్పుడు ఉన్నతంగానే ఉంటుంది. అడుగుడు వాటికంటే, ఊహించిన వాటికంటే అత్యధికంగా చేయగల సమర్థుడు, శక్తిగల దేవుడు, మనం ఆరాధిస్తున్న దేవుడు. మనుషులు కొంచెం ఇస్తారండి, ఇంక తర్వాత ఇవ్వరు కదా. మనుషులు ఏదో అలా టేస్ట్ చూపిస్తారు. దేవుడు సమృద్ధిని ఇవ్వబోతున్నాడు, సదాకాలం నడిపించు. ఈ అనుభవాలు మీ జీవితంలో నెరవేర్చబడును గాక. ఈ నూతన సంవత్సర వాగ్దానం మీ జీవితాంతం నెరవేర్చబడును గాక. సీయోను నుండి నా ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. మీ సాక్ష్యాలు ఈ సంవత్సరం తొలి దినాల్లోనే ప్రారంభించబోతున్నాడు. ఆయన కార్యాలు తొలి దినాల్లోనే ఆయన ద్వారాలు తెరవబోతున్నాడు. ప్రభువుకి మహిమగలు. Once more again, happy, delightful, blessed new year. Enjoy in the Lord two thousand twenty-four. Hallelujah.